Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక మదనపల్లి విషయాన్ని సారీ ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇప్పటివరకు చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. రెండు పది, రెండు ఇరవైలు కూడా టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక క్వాలిటీలు అయితే ఈరోజు మా మొలకల చెరువులో క్వాలిటీలు అయితే కొంచెం తగ్ తగ్గాయి. క్వాలిటీలు ఉంటే రెండు యాభై కూడా పోయే అవకాశం ఉంది. యావరేజ్గా ప్రతి రైతుకు పడుతున్నది రేట్లు చూసుకుంటే నూట నలభై నుంచి నూట డెబ్బై వరకు అయితే పడుతున్నాయి. ప్రతి రైతుకి నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఇలా పడుతున్నాయి. ఇక నెంబర్ వన్ క్వాలిటీలు కలకత్తా కాయలు ఏమైనా ఉంటే నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై అక్కడక్కడ అయితే పడడం జరిగింది. ఇక రెండు వందల పైన కూడా ఒక నాలుగైదు ఐటలు పడ్డాయని సమాచారం ఇప్పటి వరకు. ఇంకా క్వాలిటీలు ఉంటే ఇంకా రెండు వందల యాభై కూడా పోయే అవకాశం ఉంది. ఇక ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట అరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే మొలకల చెరువు మార్కెట్లో ఈరోజు మార్కెట్ అయితే కొంచెం స్పీడ్ ఉంది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.